Welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి స్వీట్ కార్న్ క్రిస్పీ పకోడా. దీన్ని ఒలిచి గ్రైండ్ చేసి ఉడకబెట్టాల్సిన పని లేకుండా చాలా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చూడండి, ఇవి మనకు ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని జస్ట్ ఒక 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీటిని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు మానస రెసిపీస్ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఈ స్వీట్ కార్న్ పకోడాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చూడండి, ముందుగా ఇలా 2 స్వీట్ కార్న్స్ని తీసుకొని వీటిని ఒలిచి గ్రైండ్ చేయడం, కట్ చేయడం అలాంటివి ఏమీ లేకుండా చూడండి, మనకు ఇలా జస్ట్ ఇలా పీలర్తో ఇలా పీల్ చేసుకున్నామంటే మనకు స్వీట్ కార్న్ పకోడాకి కరెక్ట్గా కొంచెం బరకగా కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయి, పర్ఫెక్ట్గా ఉంటుంది మనకు. చూడండి, మనకు ఈ పీలర్ కొంచెం షార్ప్గా ఉంటే సరిపోతుంది. ఇలా చక్కగా పీల్ చేసేసుకోవచ్చు. ఇలా పీల్ చేసుకుంటే మనకు చక్కగా మొత్తం కూడా నీట్గా ఒలిచినట్టుగా ఇలా చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా ఈజీగా మనం జస్ట్ ఒక 2 మినిట్స్లోనే వీటిని ఇలా పీల్ చేసేసుకోవచ్చు. వీటిని ఒలిచి గ్రైండ్ చేసినా కూడా మనకు ఇంత పర్ఫెక్ట్గా రాదు. వీటిని చాలా ఈజీగా అప్పటికప్పుడు పిల్లలకి ఇలా జస్ట్ ఒక 10-15 మినిట్స్లోనే చేసి పెట్టొచ్చు. చూడండి, ఓ పక్కన ఆయిల్ పెట్టి మరో పక్కన మనం ఆయిల్ వేడయ్యేలోపు వీటిని రెడీ చేసేసుకోవచ్చు. ఇలా పీల్ చేసుకుంటే చూడండి మనకు ఒలిచినట్టుగా ఇలా ఎంత నీట్గా వచ్చాయో చూడండి. ఇలా మనకు ఎంత బాగా కరెక్ట్గా కొంచెం బరకగా మరీ సాఫ్ట్గా కాకుండా ఎంత బాగున్నాయో మనం గ్రైండ్ చేసుకున్న దానికన్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీనిలోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర teaspoon salt, 1 teaspoon chilli powder, అర టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే ఇలా కొంచెం సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఒక గుప్పెడంతా కొత్తిమీరాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీరాకు వేసుకొని ఇప్పుడు దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చితే దీనిలో ఆనియన్స్ని కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు ఆనియన్స్ని తీసేస్తారు, ఇష్టపడరు కాబట్టి నేను ఆనియన్స్ ఏమీ వేయట్లే. ఇప్పుడు దీన్నంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక నిమ్మకాయని రసం పిండుకొని ఓ టేబుల్ స్పూన్ ఇలా ఒలిచి పెట్టుకున్న కార్ని వేసుకోండి. ఎందుకంటే చూడ్డానికి కూడా బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది మధ్య మధ్యలో తగులుతూ. అలాగే దీనిలోకి బియ్యం పిండి, కొంచెం కార్న్ ఫ్లోర్ని కూడా వేసుకోండి. నాకు కార్న్ ఫ్లోర్ వేసే వీడియో స్కిప్ అయిపోయింది. చూడండి, ఇలా మీకు బైండింగ్కి సరిపడా అంతా వేసుకోండి. నేను ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి లాస్ట్లో ఒక చిటికెడంతా మీ దగ్గర ఉంటే టేస్టింగ్ సాల్ట్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఒకసారి కలిపేసి వీటిని ఇలా చిన్న చిన్నగా ఇలా ఆయిల్లో పకోడీలా వేసేసుకోవడమే. చూడండి, మరి మంటని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మనం కొన్ని స్వీట్ కార్న్స్ని వేసాం కదా, మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేసుకుంటే మనకు స్వీట్ కార్న్ పేలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకనే వీటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మనకు చాలా ఈజీగా crispy sweet corn pakoda ready అయిపోయింది. చూడండి, ఇవి చాలా ఈజీగా జస్ట్ ఒక 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మనకు ఎంత క్రిస్పీగా వచ్చాయో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. వీటిని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.